Ram Ram friends. Five January ఐదు జనవరిన హైందవ శంఖారావం దేవాలయాల రక్షణ కోసం లక్షలాదిగా తరలిరండి అని హిందువులందరూ కలిసి చేసుకుంటున్న సభ. అందరూ తరలిరండి, మన దేవాలయాలను కాపాడుకుందాం.
ఐదు వందల సంవత్సరాలు బానిసత్వాన్ని అనుభవించాం మొఘలాయుల చేతుల్లో. దేవాలయాలు ధ్వంసమయ్యాయి, దోపిడీకి గురయ్యాయి, శిథిలమైపోయాయి. వెయ్యి సంవత్సరాలు బానిసత్వంలో ఉన్న దేవాలయ వ్యవస్థని కాపాడుకోవడం కోసం తమ ప్రాణాన్ని బలి చేసినటువంటి హిందూ వీరుల యొక్క చరిత్రను గుర్తించండి. స్వతంత్రం వచ్చినా ఇంకా దేవాలయాలు బానిసత్వంలో ఉండే పరిస్థితికి మనము కూడా ఒక కారణమే. కాబట్టి నడుం బిగించి ముందుకొద్దాం. కలిస్తే బలుస్తాం, బలిస్తే నిలుస్తాం, విడిపోతే పడిపోతాం. కాబట్టి ఈవేళ మనం కలుపు కలిసికట్టుగా కనుక నిలబడకపోతే ఇక దేవాలయ వ్యవస్థ మనకు మిగలదు. కానీ మన దేవాలయాలకి సంవత్సరానికి పదివేల కోట్ల రూపాయల ఆదాయం యావత్ భారతదేశంలో దేవాలయాల ద్వారా వస్తున్నాయి. దీనికి కారణం మనం ఉదాసీనంగా ఉండడమే. మన దేవాలయాల్ని మనం రక్షించుకోకపోతే స్వతంత్రం తెచ్చుకున్న దానికి అర్థం ఉండదు. ఇది మరొక ధార్మిక స్వతంత్ర ఉద్యమం. అప్పుడు స్వతంత్రం కోసం పోరాటం చేయలేకపోయాం. ఇవాళ ధార్మిక స్వతంత్రం కోసం పోరాటం చేయడానికి కలిసి ముందుకు నడుద్దాం. అందరూ విజయవాడ చేరుకుందాం. తప్పనిసరిగా ఈ కార్యక్రమం విజయవంతం కావాలని నడుం నడుం కలిపి విజయవాడకు వద్దాం.
సో అందరూ కూడా హైందవ శంఖారావంకి తరలిరండి. Let us save our temples. జై భారత్, జై హింద్.